ఇందిరమ్మ ఇళ్లతో మారుతున్న గ్రామాల రూపురేఖలు. ఎంతో ఇష్టంతో ఇల్లు కట్టుకుంటున్నామంటున్న లబ్ధిదారులు. ఎన్నో ఏండ్ల కల నెరవేరుతుందన్న లబ్ధిదారులు. దశల వారీగా బిల్లులు మంజూరు చేస్తామన్న ప్రభుత్వం. పైలట్ ప్రాజెక్ట్ గ్రామంలో శరవేగంగా ఇండ్ల నిర్మాణాలు.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు వేగంగా కొనసాగుతున్నాయి. రామాయంపేట మండలంలోని దామరచెరువు గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశారు. ఇందులో తొంభై ఏడు మందిని లబ్ధిదారులు మొదటి విడతలుగా గుర్తించడం జరిగింది. దీంతో లబ్ధిదారులు ఇండ్ల నిర్మాణాలు వేగవంతం చేశారు. కొంతమంది మాత్రం పూర్తి చేసి గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నారు. రామాయంపేట మండల వ్యాప్తంగా నాలుగు వేల డెబ్బై ఏడు మందిని మొదటి విడతలో అర్హులుగా గుర్తించడం జరిగింది. ఎన్నో ఏళ్లుగా సొంతిల్లు నిర్మాణం కోసం ఎదురుచూస్తున్న నిరుపేదలకు ఇది మంచి అవకాశం. ప్రభుత్వం ఐదు లక్షలు ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకునే లబ్ధిదారులకు అందిస్తుంది. ఈ డబ్బులు కూడా దశల వారీగా ఇవ్వడంతో నిర్మాణ పనులకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. మండల పరిధిలోని దామరచెరువు గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయడం పట్ల గ్రామ ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. లబ్ధిదారులు కూడా నిర్మాణాలకు ఎంతో ఇష్టం చూపి నిర్మాణాలు చేస్తున్నారు. గతంలో ఇండ్ల నిర్మాణాల కోసం ప్రభుత్వాల నుండి ఏదైనా సహాయం వస్తుందని ఎదురుచూసి నిరాశకు గురైన వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు ఎంతో సంతోషంగా మారింది. లబ్ధిదారులకు ఎలాంటి భారం పడకుండా ప్రభుత్వాన్ని నమూనా చేయించి దాని ప్రకారం నిర్మాణాలు జరిగే విధంగా చూస్తుంది. ప్రభుత్వం రూపొందించిన నమూనా ప్రకారం ఇల్లు నిర్మిస్తే లబ్ధిదారులపై కూడా అదనపు భారం పడకుండా ఉంటుందని ప్రభుత్వ లక్ష్యం. సొంతిల్లు లేనివారు, పూరి గుడిసెలు నివసించేవారు ఇందిరమ్మ ఇండ్లు తట్టుకోవడం కట్టుకోవడం వల్లనే ఇల్లు లేని గ్రామాలు ఇకపై ఉండవని భావన ప్రజల్లో కలుగుతుంది. దామర చెరువు గ్రామ ప్రజలు మాట్లాడుతూ సొంతిల్లు నిర్మించుకోవాలని గతంలో ఎన్నోసార్లు ఎదురుచూసి అలసిపోయాం. కనీసం గత ప్రభుత్వం హయాంలో డబల్ బెడ్రూమ్ వస్తుందనే ఆశతో ఉన్నా కూడా ఫలితం లేకుండా పోయింది. మా గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయడం సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వ నమూనా కూడా ఎంతో బాగుంది. ఎమ్మెల్యే రోహిత్ రావు ప్రత్యేక శ్రద్ధ చూపడం జరుగుతుంది. మా సొంతింటి కల నెరవేరడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావుతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు రుణపడి ఉంటామన్నారు. ఇకపై సొంతింట్లు లేని వారు ఉండకూడదనే భావనతో అందరికీ ఇండ్లు ఉండాలనే సంకల్పంతో ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసింది. పేదవారికి కూడా భారం కాకుండా ప్రభుత్వం అందించే ఐదు లక్షలతో నిర్మాణం పూర్తయ్యే విధంగా నమూనా తయారు చేయడం జరిగింది. దీంతో లబ్ధిదారులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది ఇల్లు ఉన్నవారు కూడా ఈ నమూనా ప్రకారం కట్టుకుంటామని ముందుకు వస్తున్నారు. ప్రభుత్వ లక్ష్యం తక్కువ సమయంలోనే నెరవేరడం సంతోషంగా ఉందన్నారు. మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు, మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు ఈ విషయంలో ఎంతో సహకరిస్తున్నారు.
రత్నార్ గంగవ్వ, మాది దామర్ చెరువు, మెదక్ జిల్లా. మా మా ఆయన చనిపోయి పదకొండు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి మాకు ఇల్లు లేదు. పాతింట్లో ఉండే అది కూలిపోయింది. రామాయంపేటలో రెంట్కున్నా నేను. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుండి వచ్చింది వచ్చినాక ఇందిరమ్మ ఇల్లు వస్తే మాకు గ్రామ పంచాయతీ నుండి చెప్పిర్రు. మా ఊరు వాళ్ళు చెప్తే, సెక్రటరీ మేడం, సర్పంచ్ వాళ్ళు చెప్తే ఇల్లు వచ్చింది నీకు అంటే ఊరిలోకి వచ్చి ఇల్లు కట్టుకున్నాము. రేవంత్ రెడ్డి గారు వచ్చిన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
రోహిత్ రావు గారు, ఎమ్మెల్యే రోహిత్ రావు గారు వచ్చినందుకు చాలా సంతోషం. రోహిత్ గారు వచ్చినందుకు ఇల్లు వచ్చింది అనుకుంటున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు. డబుల్ బెడ్రూమ్ రాలేదు అప్పుడు మాకు, తెలుగుదేశం అది ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ఉన్నప్పుడు.
ఉన్నప్పుడు గవర్నమెంట్ డబుల్ ఉండాలి.